నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి సోదర సమానులు మన రామాదేవి మేడం గారికి, అదేవిధంగా రామారావు గారికి, ఈ వార్డు గౌరవ కౌన్సిలర్ రుక్మందర్ బండారి గారికి, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మన 10th pass అయి చక్కటి రిజల్ట్తో వచ్చినటువంటి చిన్నారులకు, అదేవిధంగా ఈ స్కూల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, మీకు చక్కగా స్కౌట్ నేర్పిస్తున్నటువంటి భరతమాత మేడం గారికి, అదేవిధంగా ఇక్కడ మీకు మిడ్ డే మీల్స్ చక్కగా వండి పెడుతున్నటువంటి వాళ్లకు, స్ట్రావెంజర్స్కు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులకు అందరికీ ముందుగా నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. అందరూ చెప్పారు ఈరోజు శుభదినమని, 100% కరెక్ట్. ఒక ప్రైవేట్ స్కూల్కి ధీటుగా వర్క్ చేస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు మన ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే పిల్లల్ని జాయిన్ చేయాలి, KG to PG వరకు కూడా విద్యని అందజేస్తున్నటువంటి ప్రభుత్వం మన కేసీఆర్ గారి ప్రభుత్వం. మన విద్యాశాఖ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ శాసనసభ్యులు వనమా వెంకటేశ్వరరావు గారు, జిల్లా మజిస్ట్రేట్ అనుదీప్ దిరిశెట్టి గారి సహకారంతో ఈ యొక్క స్కూల్ బృందం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారు ఎంతో కృషి చేసి ఈ రోజున మొత్తం మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 9 పాఠశాలలు ఉంటే 9లో ఈ స్కూల్ కూడా 100% తీసుకొచ్చినటువంటి ఘనత మన విద్యార్థిని విద్యార్థులది, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులది. చాలా సంతోషంగా ఉంది. హాసినికి అదేవిధంగా వారి ఫ్రెండ్స్ అందరికీ కూడా హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మీకు 10th class complete అయింది, ఇంటర్ చేయడానికి వెళ్తున్నారు. మిగతా పిల్లలు కొంతమంది ITL POLYCET కూడా రాశారు. నేనైతే చెప్పేది ఒకటే, ఇప్పటివరకు మేడం వాళ్ళ చేతి కింద చక్కగా మేడం వాళ్ళు చెప్పింది విన్నారు కాబట్టి ఈ రోజున చక్కటి రిజల్ట్ని మీరు అందుకున్నారు. ఇక నుంచి మీరు వేసేటటువంటి ప్రతి అడుగు కూడా ఆచితూచి చక్కగా వేస్తూ మీరు ఏదైతే ఒక గోల్ని పెట్టుకోండి, ఆ గోల్ని రీచ్ అవ్వటానికి కష్టపడండి. కష్టపడ్డ తర్వాత ఆ రిజల్ట్ అన్నది మీకే కనిపిస్తూ ఉంటుంది. ఒక్కరోజు టైం వేస్ట్ అయినా మీకు అది మీరు అరే ఈరోజు నేనేం సాధించలేకపోయాను అన్నది మాత్రమే మీరు గమనించండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఒక IAS కావాలి అని అంటే అనుక్షణం తపన ఉండాలి, ఒక డాక్టర్ కావాలి అని అంటే కూడా అనుక్షణం తపన ఉండాలి. కాబట్టి నేను ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి కలెక్టర్ గారు చాలా తక్కువ వయసులో కలెక్టర్ అయ్యి మన దగ్గర చక్కగా అడ్మినిస్ట్రేషన్ చేస్తూ మన కొత్తగూడెం టౌన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరికీ తల్లిదండ్రుల మాటకు గౌరవిస్తూ మీ యొక్క టీచర్ల మాట వింటూ ముందుకు నడవాలని, 12 మందికి 12 మంది కూడా చక్కగా ఉత్తీర్ణత సాధించినటువంటి ఈ కూలీ లైన్ స్కూలు మున్ముందు రోజుల్లో 30 మంది ఈ ఇయర్ జాయిన్ అయ్యారు. ఈ ఇయర్ మనకి ఈ స్కూలు ఇంగ్లీష్ మీడియంగా కూడా మారింది. ఖచ్చితంగా 10/10 వస్తుంది అని నాకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారితో పాటుగా చక్కగా చూసుకుంటున్నటువంటి మన రమాదేవి గారు ఈరోజు స్కూల్ లేనప్పటికీ ఈ ప్రోగ్రాం ఎందుకు చేయవలసి వచ్చిందంటే పిల్లలు మళ్ళా రేపటి నుంచి బిజీ అవుతారేమో అని చెప్పి మేడం ఈ రోజు కూడా కనీసం రెస్ట్ తీసుకోకుండా చేస్తున్నారు అంటే కేవలం మీకోసమని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. కొంతమంది మేడమ్స్ సార్స్ రాలేదు, వాళ్ళు ఇంత చక్కటి అవకాశాన్ని కోల్పోయారు. నా దృష్టిలో అయితే వాళ్ళకి సెలవు కావచ్చు, కానీ ఈరోజు ఇంతమంది అప్రిషియేషన్స్ మధ్య పిల్లలు చెప్తూ ఉన్నారు, మా సోషల్ మేడం, మా సైన్స్ మేడం అని చెప్తూ ఉంటే మేడం గారు వినలేకపోయారు ఆ మాటలు. నేనైతే చాలా ఫీల్ అవుతున్నా దానికి. ఇట్లా మళ్ళీ మనకి చెప్పే మనం చేసినటువంటి కష్టాన్ని ఒక నిమిషంలో ఆ పిల్లలు మన కోసం చెప్తూ ఉంటే ఆనందం వేరు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బృందానికి ఎవరైతే టీచర్స్ వచ్చారో రమాదేవి గారికి ఖచ్చితంగా సహకరించాలి. సహకరించినట్టయితే ఖచ్చితంగా ఈ యొక్క స్కూలు 10/10 వస్తుందని కూడా తెలియపరుస్తూ ఈ 30 మంది పిల్లలు ఇప్పుడు జాయిన్ అయ్యి ఉన్నారు. చక్కగా చదువుకోండి, మేడం గారి గైడెన్స్లో నడవండి. తల్లిదండ్రులకి మేడం గారు ఏ మాట అయితే ఇచ్చి ఈ స్కూల్ని రన్ చేస్తూ ఉన్నారో 100% మేడం గారి వైపు అయితే నిలబెట్టుకుంటారని నాకు ఆ నమ్మకం ఉన్నది. అంతేకాకుండా ఈ యొక్క స్కూలు స్థితిగతులు, ఇది కాంపౌండ్ వాల్ కనబడతా ఉన్నది, ఎప్పుడు కూలిపోతుందో అన్న పరిస్థితి. దీనికోసం నా కౌన్సిల్లో గౌరవ ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి పొద్దాకల ఇక్కడ కూర్చున్నటువంటి కౌన్సిలర్ గారు ఈ యొక్క స్కూల్లోనే విద్యను అభ్యసించారు. ఆ కౌన్సిలర్ గారు యొక్క స్కూల్కి ఏదన్నా చెయ్యాలమ్మా మనం అని చెప్పడంతో పెద్దలందరి సహకారంతో 15 లక్షలు ఈ స్కూల్కి కాంపౌండ్ వాల్ కోసం పెట్టడం జరిగింది. అది కౌన్సిల్లో కూడా ఏకగ్రీవ తీర్మానం చేసిన నా గౌరవ కౌన్సిలర్లందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ 15 లక్షలతోటి టెండర్ ప్రాసెస్కి వెళ్ళి ఆ వాల్ కన్స్ట్రక్షన్ కూడా చేయిస్తాను. అంతేకాకుండా మున్ముందు రోజుల్లో మన ఊరి మన బడి అన్న కార్యక్రమంలో దీనికి ఫండ్ కూడా తీసుకురావాలి. మనం కలెక్టర్ గారి దృష్టిలో పెట్టినాం ఆల్రెడీ. మనం దీనికి 1 కోటి రూపాయలు అట్లా తెచ్చుకున్నట్టయితే ఈ స్కూలు నూతన భవనానికి మనం శంకుస్థాపన మీ ఉండంగానే చేయాలన్న కాన్సెప్ట్ తోటి మేము వర్క్ చేస్తూ ఉన్నాము.
చదువుకు మించింది ఏదీ లేదు. నీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయని ఎవరు చూడరు, మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు అని మాత్రమే అడుగుతారు. కాబట్టి చదువు అన్నది ఎవరబ్బ సొత్తు కాదు, చక్కగా కష్టపడి చదువుకుంటే వస్తాయి. మేడం వాళ్ళు ఎవరైతే ఏదైతే చెప్తున్నారో ఖచ్చితంగా నేర్చుకున్న పిల్లలు బాగుంటారు. ఎవరైతే గురువుని గౌరవిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఒక స్థాయికి వెళ్తారు. దానికి నేనే నిదర్శనం అని కూడా చెప్తూ ఉన్నాను. నేను నా గురువుల్ని ఖచ్చితంగా గౌరవించాను. ఇప్పటికి కూడా టీచర్స్ డే వస్తే నా టీచర్లకు నేను ఫోన్ చేస్తాను, వాళ్ళకు కూడా గౌరవం. అయ్యో నేను చెప్పిన అమ్మాయి, మా కల్లూరి అమ్మాయి ఈరోజు కొత్తగూడెంలో ఒక ప్రథమ పౌరురాలుగా చేస్తుందంటే వాళ్ళకు కూడా ఆనందం. కాబట్టి మనం చదువుకున్న స్కూలు మనకి ఏదైతే నేర్పుతున్నారో వాళ్ళని ఎవరం కూడా మనం మరవకూడదు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మంచిగా మేడం వాళ్ళు చెప్పింది విని 10th class పిల్లలకి ఇప్పుడు ఇక్కడ ఇంగ్లీష్ మీడియం 10/10 తెచ్చుకుంటారు అని, రాష్ట్రంలోనే నెంబర్ 1 స్కూల్గా ఇది నిలుస్తుందని తెలియపరుస్తూ, అంతేకాకుండా మొత్తం ఇక్కడ 225 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈ ఇయర్ న్యూ అడ్మిషన్స్ 95 వచ్చినాయి. 95 రావటం ఒక గవర్నమెంట్ స్కూల్కి అంటే మామూలు విషయం కాదు. 95 అడ్మిషన్స్ తోటి చక్కగా ఇంకా ఈ స్కూలు నూతనంగా ఉండి కొంచెం హంగులతో ఉన్నట్టయితే ఇంకా పేరెంట్స్ వచ్చే విధంగా, ఇక్కడ కేవలం వచ్చిన పేరెంట్స్ స్టడీ ఉంది, భవనం కొంచెం బాగోలేదని వెళ్తూ ఉన్నారు. దాన్ని కూడా పెద్దల దృష్టిలో పెట్టడం జరిగింది. రానున్న రోజుల్లో ఇక్కడికి ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని కూడా పట్టుకొస్తాను. పట్టుకొచ్చి ఈ యొక్క స్కూల్ని చూపిస్తాను. ఇట్లాంటి స్కూల్కి మనం సహకారం చేసినట్టయితే ఇంకా ఎంతో మంచి భవిష్యత్ గల పిల్లల్ని తయారు చేసి వాళ్ళ భవిష్యత్కి చక్కటి బాట చూపేటటువంటి స్కూల్ ఇది. నేను చక్కగా నమ్ముతాను. ఎందుకంటే మేడం గారు అనుక్షణం పిల్లల కోసమే తాపత్రయం. అంత చక్కటి ప్రిన్సిపల్ గారు ఇక్కడ ఉండడం అన్నది చాలా సంతోషం. మీ అందరికీ కూడా ఇప్పుడు 100% రిజల్ట్ తీసుకొచ్చిన పిల్లలకి అభినందనలు తెలియపరుస్తూ, ఇప్పుడు 10th బ్యాచ్కి ముందుగానే ఖచ్చితంగా మీకు 10/10 వస్తుందని స్వాగతం పలుకుతూ ఈ యొక్క స్కూల్కి పేరెంట్స్ మాట, మేడం మాట అందరు కూడా వింటారని నాకు నమ్మకం ఉన్నది. కూలీ లైన్ స్కూల్ అంటేనే ఒక డిసిప్లైన్కి, చదువుకి రోల్ మోడల్ స్కూల్గా నిలుస్తుందని తెలియపరిస్తే అవకాశం ఇచ్చినటువంటి రమాదేవి గారికి, రామారావు గారికి, మా కౌన్సిలర్ గారికి, స్కౌట్స్ అండ్ గైడ్స్ భరతమాత గారికి, ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున.